కష్టం ఒకరోజు సుఖంతో అన్నదట, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ప్రతి ఒక్కరూ నిన్ను కలవట కలవాలనుకుంటారు. నేను చాలా దురదృష్టవంతురాలిని. అందరూ నాకు దూరంగా వెళ్ళాలనుకుంటారు అని. అప్పుడు సుఖం ఇలా జవాబిచ్చిందట, అయ్యో, అదృష్టం అంతా నీదేనా? నిన్ను పొందిన వారు తమ వారందరినీ తలుచుకుంటారు. అసలైన తమ వారెవరో తెలుసుకుంటారు. నన్ను పొందిన వారు తమ వారెవరో తమ వారనే కాదు, తమను తామే మర్చిపోతారు. అలాగే నాకు తెలిసినంతలో నేను చెప్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడటానికి చిక్కులుగా కనిపించినా ప్రయాణిస్తే సరైన మార్గం ఉంటుంది. జీవితం కూడా అంతే. ఎన్నో సమస్యలతో కూడుకొని ఉన్న అడుగు ముందుకు వేస్తే పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ఆడది వెనుక నడిస్తే విజయం, పక్కన నడిస్తే జీవితం, ముందుకు నడిస్తే చరిత్ర. నో చెప్పడం, ఆర్గ్యూ చేయకుండా వదలడం నేర్చుకోగలం. దరిద్రాలు అక్కడే పోతాయి. అలాగే ఇంకో విషయం అండి, మన జీవితాన్ని ఎప్పుడు పక్కవారితో పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యచంద్రులు మనకు ఇద్దరు వెలుగుని ఇచ్చేవారే. కానీ ఎవరు గొప్ప అంటే మనము సమాధానం చెప్పలేం కదా. ఎవరి టైంలో వారే గొప్ప. మనం కూడా అంతే, దేనికైనా సమయం రావాలి. మనకు కూడా ఒక టైం వస్తుంది కదా. ఆ టైం వచ్చిన ఆ టైం వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో అన్నారని, వీళ్ళు ఏదో అన్నారని అదంతా మనం పట్టించుకోవద్దు. పట్టించుకుంటే మన సంసారం అనేది ఆగమవుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి.
కష్టం ఒకరోజు సుఖంతో అన్నదట.
నువ్వు చాలా అదృష్టవంతురాలివి.
మనం ఒకటి సాధించాలనుకుంటే ఒంటరి పోరాటం మొదలుపెట్టాలి.
ప్రతి ఒక్కరూ నిన్ను కలవట కలవాలనుకుంటారు.
కొన్నింటిని తెగించాలి.
నేను చాలా దురదృష్టవంతురాలిని.
అప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలం, చేరుకోగలం.
అందరూ నాకు దూరంగా వెళ్ళాలనుకుంటారు అని. అప్పుడు శుకం ఇలా జవాబిచ్చిందట.
ఎవరో ఏమో అనుకుంటున్నారని, ఏదో చెప్తున్నారని వాళ్ళ మాటలు పట్టించుకుంటే మన జీవితాలే నాశనం అవుతాయి.
అయ్యో! అదృష్టమంతా నీదేనా? నిన్ను పొందిన వారు తమ వారందరినీ తలుచుకుంటారు.
కూలి పనైనా చేయొచ్చు, తప్పు లేదు.
అసలైన తమ వారెవరో తెలుసుకుంటారు.
కానీ ఖాళీగా ఉండొద్దు.
నన్ను పొందినవారు తమ వారెవరో
ఎందుకంటే ఈ రోజుల్లో గుణాన్ని చూసి మర్యాద ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు.
తమ వారనే కాదు, తమను తామే మర్చిపోతారు.